ఆ, బయటికి వెళ్ళి తింటున్నారు చాలామంది.
ఇలానే రోజు అవుతుంది సార్. బయట రోజు చాలా మంది తింటున్నారు సార్, కూరలు కానీ బాగాలేక.
ఉమ్, ఆ, ఉమ్. మరి ఎవరు స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉన్నారు ఏంటి? స్ట్రెంగ్త్ మూడు వందల యాభై అయితే అందరూ కలిసి వంద మంది కూడా లేరు.
సార్ పంపించారు సార్, ఫుడ్ పెడతారు కదా సార్, ఆ టైంకి మెల్లిగా బయటకే అవుతారు సార్ ఎక్కువ మంది.
ఫోన్ ఎలాగ ఏంటి చూస్తున్నా? చిన్న వచ్చారు చెప్తే సినిమా పేరు నేను ఆ? సినిమాలు చూసి చదువుకోకుండా
ఎస్టీ బాలుర హాస్టల్ వార్డెన్పై కలెక్టర్ చర్యలు తీసుకోవాలి, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో పుణ్యగిరి రోడ్డులో ఉన్న ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులు ఎస్టీ బాలుర వసతి గృహాన్ని నిన్న సాయంత్రం ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహంలో ఉన్న అనేక సమస్యలను విద్యార్థులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. వసతి గృహాన్ని ఆయన సందర్శించి సమయానికి విద్యార్థులు ఎక్కువ మంది సెల్ ఫోన్లతోనే గడపడం ఆయన గమనించారు. హాస్టల్ వార్డెన్ అందుబాటులో లేకపోవడం వల్ల విద్యార్థులు చెడు అలవాట్లకు సైతం బానిసలు అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వార్డెన్ ఎప్పుడూ అందుబాటులో ఉండరని, భోజనం కూడా మెనూ ప్రకారం ఉండదని విద్యార్థులు ఎమ్మెల్సీకి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆయన విద్యార్థులు వండిన వంటను తిని నాణ్యతను పరీక్షించగా ఆయన తిన్న ఆహారంలో తల వెంట్రుకను ఆయన గుర్తించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో ఇంటరాక్ట్ అయి భవిష్యత్ ప్రణాళిక గురించి తగు సూచనలు చేశారు. హాస్టల్లో విద్యార్థుల పరిస్థితి దారుణంగా ఉందని, ప్రజాప్రతినిధులు వసతి గృహాలను తరచూ తనిఖీ చేసి వారి సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి కృషి చేయాలని, ఎప్పుడూ అందుబాటులో ఉండని హాస్టల్ వార్డెన్పై జిల్లా కలెక్టర్ విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. విద్యార్థులకు ముందించిన అనేక సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తారని రఘురాజు మీడియాతో అన్నారు.
బాయ్స్ హాస్టల్కి మరి విజిట్కి రావడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియట్, డిగ్రీ స్టూడెంట్స్ కూడా ఉంటారు. స్టూడెంట్స్ అడిగితే enrolments nearly four hundred members ఉన్నారని చెప్పారు. మరి ఎంతమంది ఉన్నారని స్టడీ అవర్స్ టైం ఏదైతే six to seven thirty time ఉందో ఆ టైంలో వస్తే నూట నాలుగు మంది మాత్రమే హాస్టల్లో ఉండడం జరిగింది. నేను వచ్చే టైంకి ఒక పదిహేను ఇరవై మంది తప్పించి మిగిలిన వాళ్ళందరూ కూడా పుస్తకాలు తీసిన పరిస్థితి అయితే కనిపించలేదు. అందరూ సెల్ ఫోన్స్లోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని గైడ్ చేసి చూసి వాళ్ళకి బాధ్యత చెప్పేవాళ్ళు ఎవరు ఇక్కడ లేక. మరి వార్డెన్ గారు ఏమయ్యారంటే, వార్డెన్ గారు రారండి, వారానికి వస్తారు, రెండు సార్లు వస్తారు. చికెన్ పెట్టిన రోజు సండే అలాగే ట్యూస్డే చికెన్ పెడతారు, ఆ రోజే వస్తారని చెప్పడం జరిగింది. అందరూ కూడా మరి ఇక్కడ భోజనాలు అవి బాగోవడం లేదని చెప్పడం, మరి నేను కిచెన్కి వెళ్ళాను, నేను కూడా భోజనం చేశాను. వంట ఆయన అయితే మాత్రం ఇచ్చిన సామాన్లు బాగానే వండుతున్నాడని నాకు అనిపించింది. ఎందుకంటే అతను చెప్పేది ఏంటంటే, వంటకు సామాన్లు ఇస్తే కదండి మీరు రుచికరంగా వా వండగలుగుతాం, లేకపోతే లేదని చెప్పడం. అలాగే వార్డెన్ గారు ఏ రోజు కూడా బాధ్యతగా పట్టించుకోలేదు, ఏమన్నంటే సీనియర్స్ చూసుకుంటారులేండి అని చెప్పడం జరుగుతుంది. అలాగే మెనూ ప్రకారం అయితే ఇక్కడ ఏది కూడా ఇవ్వడం లేదు. ఏదైతే మేము మెనూలోనైతే వారానికి ఆరు రోజులు గుడ్డు ఉంది, ఫ్రూట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా వార్డెన్కి ఒక మిత్రుడు ఇక్కడ మాట్లాడితే ఈరోజు బిర్యానీ పెట్టామని ఆవిడ చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏం పెట్టారంటే రైసును దొండకాయ కర్రీ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ లేదు. ఈరోజు ఎవరికైతే అధికారికి ఇచ్చి ఇక్కడ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతోమంది పిల్లల భవిష్యత్తు ఇక్కడ తీర్చిదిద్దాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చాలామంది ఏజెన్సీ ప్రాంతాల నుంచి అటు అరకు, అనంతగిరి, పాడేరు, అలాగే సాలూరు, గుమ్మలక్ష్మీపురం, ఇలాగే చాలా ఏరియాల నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఉన్నారు. ఒక నీట్నెస్ లేదు. తర్వాత అన్నీ కూడా ఇంకా దురదృష్టం ఏంటంటే సిగరెట్లు, బీడీలు కూడా కనిపించాయి ఇక్కడ. టెర్రస్ అంతా కూడా అయ్యే ఉన్నాయి. ఎవరు చెప్పిన వాళ్ళు లేకపోతే ఆ ఏజ్లోని మనం కంట్రోల్ చేయకపోతే ఎవరు కూడా వాళ్ళ భవిష్యత్తుని మరి ముందుకు తీసుకెళ్ళలేము. కాబట్టి మరి నేనైతే స్టూడెంట్స్ అందరితో మాట్లాడడం, వాళ్ళకున్న సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ వాటర్ ట్యాంక్ రిపేర్ ఒకటి, తర్వాత టాయిలెట్స్ అయ్యి లేవని, కాంపౌండ్ వాల్ ఒకటి, అలాగే గేమ్స్కి అయ్యి కావాలని అడిగారు. అవన్నీ నేను చేస్తాను. మినరల్ వాటర్ కూడా మాకు లేదండి అన్నారు. అది కూడా మినరల్ వాటర్ ఎలాగోలాగా ఒక యూనిట్స్ పెట్టడం, లేకపోతే చిన్న ప్లాంట్ పెట్టించడం ఏదో బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. అలాగే అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మొన్న అసెంబ్లీలో కౌన్సిల్లో కూడా నేను ఇదే విషయాన్ని డిస్కస్ చేయడం జరిగింది. చెప్పడమే కాదు, చేసి చెయ్యాలని ఒక ఆలోచనతో ఉన్నవాడిని కాబట్టి మరి ఈరోజు ఇక్కడికి వచ్చాను. అలాగే ఎవరైతే ఈరోజు ఈ న్యూస్ అందరికీ చాలామంది చూస్తారని తెలుసు, అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా బాధ్యతగా మన ప్రాంతంలో ఉన్న హాస్టల్స్ అన్నీ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయ్యేటట్టు ఆ పిల్లలకి అటు అకాడమిక్ సైడ్ అవనండి, లేకపోతే వాళ్ళకి మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటేనే బాగా చదువుకోగలుగుతారు. కాబట్టి మరి ఆ ఫెసిలిటీస్ రావడానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలని. అలాగే ఇక్కడ వీళ్ళు ఎవరికి కూడా బెడ్స్ అవి కూడా ఎక్కడ లేవు, గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇక్కడ పిల్లలందరికీ కూడా మరి ఆ బంక్ బెడ్స్ ఏమైనా ఇచ్చే ఏర్పాటు అయితే చేయడానికి కూడా నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేయడం జరిగింది. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇంత బాధ్యత లేని వార్డెన్లు అందరూ ఉంటే, వార్డెన్లు ఇలాగే ఉంటే అందరూ కూడా అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంటుంది అని. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానని తెలిసి చాలా చోట్ల నుంచి నా దగ్గర ఉన్న చుట్టూ మిత్రులు కావని నాకు కూడా ఫోన్ కాల్స్ రావడం జరిగింది. సార్ మా హాస్టల్కి రండి, మా హాస్టల్కి రండి అని పరిస్థితికి అప్పుడే వచ్చారు. ఈ ఈ వార్త అప్పుడే బయటికి వెళ్ళడం జరిగిపోయింది.
ఆ పరిస్థితిలో ఉన్నారు. అందరూ కూడా ప్రజాప్రతినిధులు బాధ్యతగా తమ ప్రాంతాల్లో ఉన్న హాస్టల్ అన్నిటికీ విజిట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే కలెక్టర్ గారిని కూడా ఈ విషయం మీద ఒక ఎంక్వైరీ పెట్టి, ఏదైతే ఇక్కడ బాధ్యత లేరని వార్డెన్ అంటా ఉన్నారో ఆవిడ కూడా కొన్ని బాధ్యత వచ్చేటట్టు చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.